సార్ నమస్కారం, మీ పేరు?
నమస్తే అండి. రాము వత్సవాయి,
వత్సవాయి రాము గారు. ఏ ఊరు సార్?
బాణాపురం సార్,
బాణాపురం, ముదిగొండ మండలం.
ముదిగొండ మండలం.
ఏ విత్తనం వేశారు సార్ మీరు?
bharathi999 బాగుంది సార్,
ఎలా ఉంది? బాగుంది. మొలక శాతం ఎలా వచ్చింది మీకు?
సూపర్గా వచ్చింది. అన్ని మొలిచినాయి సార్.
100 గింజలకి మొత్తం వచ్చింది.
100 గింజలకు 100 మొత్తం.
ఎంత పొలం సాగు చేశారు మీరు?
26 గుంటలు సార్.
ఎంత దిగుబడి వచ్చింది?
30 quintal sir.
30 quintal దిగుబడి. అంటే ఎట్లా వచ్చింది 30 క్వింటాలు?
దిగుబడి 50 దాకా వచ్చింది.
అంటే ఒక ఎకరం వచ్చేపాటికి 50 క్వింటాలు అయింది.
50.
ఒక ఎకరం కనుక నమ్మకంగా వేసుకుంటే 50 క్వింటాలు అయింది.
అవును సార్.
ఏం నచ్చింది ఆ విత్తనంలో మీకు?
మాకు ఎండు తెగులు లేదు సార్. మనకి ఇంకా కింద పట్టాలు గట్రా ఏం లేదు.
కింద పట్టడం లేదు. ఈ విత్తనం మీద మీరు రైతులకు ఇచ్చే సూచన ఏంటి?
బాగుంది, ఇదే వేయాలి. తోటలో తగ్గించి తోట ఇదే వేసుకుంటే నెంబర్ 1, నెంబర్ 1.
తోటలు తగ్గించి నెంబర్ 1. ఈ గింజలు ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు?
మాకు సొప్పకట్టపాలెం అని మా తమ్ముడేసుడు, ఆయన పంపించిండు.
ఆయన పంపించారు. ఆయన పంపించడం వల్ల మీరు సాగు చేశారు. పర్లేదంటారు విత్తనం.
సూపర్ సార్, బాగుంది.
రైతుకి ఇచ్చే సూచన ఏంటి మీరు?
ఇది వేసుకుంటే నెంబర్ 1 ఉంటుంది. ఇంకా అన్నిటి మీద ఇది ఎక్కువ దిగుబడి వచ్చింది అనిపిస్తుంది.
ముందుకేస్తారండి ఈ విత్తనం?
అదే వేయాలి, వేస్తారేంది,
మీరు వేస్తారా? 10 మంది రైతులతో కూడా వేపిస్తారా?
అందరితో కూడా వేపిస్తాం.
అందరితో కూడా వేపిస్తారు. సరే.
ఎందుకంటే దీన్ని చూపిస్తాం మేము, బిల్లు కూడా అన్ని ఉంచుకున్నాం అండి. ఓకే.